ఇప్పుడు క్షుద్ర పూజలు చేస్తే కోట్ల రూపాయలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు అని చెప్తున్నాడు కదా, అలాంటిది ఏదైనా బయటికి వెళ్ళి చేసుకోవచ్చు, రావచ్చు కదా మరి.
అంటే ఎట్లాగా ఆలోచన చేశాను. మా మామయ్య ఆంధ్ర బ్యాంకులో పనిచేస్తాడు. ఆయన మందిరానికి వెళ్తాడు. మందిరంలో బాధ్యత గల సహోదరుడు. మందిరం కొరకై ఆయనకు వచ్చిన జీతంలో మొత్తము ఆ దేవుని భాగం తీసి పెట్టులో పెట్టాడు. పదహారు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు అన్ని బ్యాంకు నుంచి అన్ని కొత్త నోట్లు అనమాట,
మొత్తం దేవుని భాగం అంటే మొత్తం జీతమా? లేకపోతే దేవుని భాగం దశం భాగమే?
ఆయనకు వచ్చి ఆయనకు వచ్చే జీతంలో బైబిల్ దేవుడికి ఇవ్వాల్సిన దశం భాగం దశం భాగం పదహారు వేల నాలుగు వందలు పెట్టాడు.
అంటే ఆయన జీతం ఎంత అప్పుడు?
లక్ష అరవై వేలు ఆ రోజుల్లో.
అరవై వేలు.
తొంభై ఆరు లక్ష అరవై వేల రూపాయల శాలరీ ఉంది అసలు ఎవరికన్నా.
అది ఊర్లోనండి, ఊర్లలో ఏముంది అసలు? బ్యాంక్ ఎంప్లాయ్ అంటే బ్యాంక్ ఎంప్లాయీస్ అంత శాలరీస్ ఎక్కడి అప్పట్లో?
పైగా ఒకవేళ సంవత్సరం మొత్తానికి తీసాడు అనుకుంటే ఆయన రైతు కాదు, ఎంప్లాయ్. దశం భాగం నెల నెల ఇస్తారు తప్ప సంవత్సరానికి ఒకసారి ఎవరో
అన్ని అక్కడ భద్రపరిచాడు. ఆ తాళం ఎవరి దగ్గర ఉంటుంది? మా అమ్మమ్మ దగ్గర ఉంటుంది. అయితే నేను ఎలా ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళిన తర్వాత సరే నాకు తెలుసు కదా ఈ కార్డు పెట్టుకుని వెళ్ళడం అనేది. ఈ కార్డు పెట్టుకుని చూసి పెట్టలో ఏముందో కనపడింది కదా, ఆ డబ్బు ఉంది. ఓకే, ఇక మా అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి
కాటుక పెట్టుకొని వెళ్తే దూరంగా ఉన్నది కనిపిస్తున్నాడు, కానీ ఒక బాక్స్లోనో ఒక ఇంట్లో ఉన్నది కూడా కనిపిస్తుంది చెప్పలేదే.
అది కూడా కనపడుతుంది. అంటే ఇప్పుడు ఆడవాళ్ళు వెళ్తుంటే బట్టలు లేకుండా కనపడతారు అన్నమాట వీడికి.
అవును నిజమే కదా. వామ్మో నాయన,
అసలు ఇప్పుడు ఆ కాటుక ఎక్కడ దొరికిద్దో చెప్తే ఎంతమంది కొంటారో.
అంటే నేను ఇప్పుడు మా అమ్మమ్మ దగ్గర కనపడను, నాకు మా అమ్మమ్మ కనపడింది. అదృశ్యీకరణ అంటే అట్లాగా వాళ్ళు కనపడకుండా నేను వెళ్తాను.
ఇది కూడా ఉందా? మొత్తం వీడియో నేను చూసిన, మధ్య మధ్యలో కొన్ని పాయింట్లు మిస్ అయ్యాను నేను.
కొన్ని కొన్ని మిస్ అయ్యారు కదా. నేను కూడా బైబిల్ మొత్తం చదివినా కూడా ఒక్కొక్కసారి మళ్ళీ మళ్ళీ చదువుతుంటే అరే ఇది ఎలా మిస్ అయ్యింది అనిపించింది. అట్లా ఉంటాయి అన్నమాట వీళ్ళు చెప్పే మిరాకిల్స్.
అదృశ్యకరణ శక్తి ఉంటే వాళ్ళు మామయ్య పెట్టుకున్న పదహారు వేల కకృతి పట్టం ఏంటండి? ఏ బ్యాంక్కి వెళ్ళి పెద్ద అమౌంట్ కొట్టేయొచ్చుగా.
అదే చుట్టాలింట్లో దొంగతనం చేసిన అవసరం ఉంది, అంత మాయమయ్యే శక్తి ఉంటే కోట్లు కోట్లు కొట్టేయచ్చు బయటికి వెళ్ళి. ఒరే ఆరోగ్యంగా నువ్వు చెప్పే ఎలా ఉన్నాయంటే ఓ పక్క నవ్వు వస్తుంది, ఓ పక్క అసహనం వస్తుంది, రకరకాల హావభావాలు వస్తున్నాయి ఏకకాలంలో.
ఆ తాళం తీసుకున్నాను, పెట్టి తీశాను, డబ్బు తీసుకున్నాను, మళ్ళీ తాళం వేశాను, మళ్ళీ తాళం మా అమ్మమ్మ కాడ ఎక్కడైతే ఆ పైసలు కట్టుకుందో అక్కడ కట్టేశాను,
అంటే ఇప్పుడు ఈ ముసలావిడి మీద అనుమానం వచ్చింది అనమాట ఇప్పుడు వీళ్ళ మామయ్యకి, అంతేగా?
అంతే,
వచ్చేసి. ఇక ఎవరి మీద అనుమానం ఉంటుంది? నన్నైతే ఎవరు చూడాలా, నేనైతే డబ్బు తెచ్చేసుకున్నా. ఇక మా ఇంట్లో ఉండేది ఎవరు? ఇక ఎవరు ఎవరు ఉంటారు? యేసుపాదం అబ్బాయి ఉంటాడు. ఈ అబ్బాయి మీద వాళ్ళకి అనుమానం, ఈ తప్ప ఎవరు తీయడు, అది చేసిన తాళం వేసినట్టే ఉంది, డబ్బు మాయమైపోయింది, అందులో అది నాది కూడా కాదు, అది దేవుని మందిరానికి ఇవ్వాల్సిన డబ్బు. ఇట్లా దేవుని సేవ కొరకై దాచిన డబ్బు తీసుకొని నేను పూజలకి పునస్కారాలకి ఉపయోగించడానికి మొదలుపెట్టాను.
దానికోసం చెప్పాడు అది.
అదేలే
దేవుని కోసం తీసిన డబ్బుని నేను ఇటువైపు సైతాన్ మీద పెట్టాను అని చెప్పడానికి వేసిన ప్లాన్ అనమాట అది.
అదేలే. అంటే ఒక ఇంటర్లింకింగ్ సిస్టమ్ అనమాట ఇది కథలో.
అలాగే కాకుండా నా స్నేహితుడు ఒకడు ఉండేవాడు, వాడు నాతో సవాల్ చేశాడు. ఏం సవాల్ చేశాడంటే, ఏం లేదో మంత్రాలు నేర్చుకున్నా, ఆయన నేర్చుకున్నా, ఏం చేస్తావు నువ్వు అన్నాడు. ఏం చేయమంటావు చెప్పరా? ఏం లేదా, నేను మా ఇంట్లో వస్తువు పెడతా, ఆ వస్తువుని నువ్వు వచ్చి తీసుకెళ్ళాలా, తీసుకెళ్ళాలంటే మాకు తెలియకుండా వచ్చి తీసుకెళ్ళాలా, ఎప్పుడు తీసుకెళ్తావు అంటే పగలే తీసుకెళ్ళాలా, నీ మంత్రాలు దగ్గర తీసుకెళ్తావు చూడరా అన్నాడు. సరే, నేను పగలు ఖచ్చితంగా అన్ని ముళ్ళు ఒకే చోటకు వస్తాయి, అన్ని ముళ్ళు ఒకే చోటకు వస్తాయి గడియారంలో, ఆ ఒకే చోటకు వచ్చిన సమయానికి ఖచ్చితంగా మీ ఇంట్లోకి వస్తాను.
నేను వస్తాను, నువ్వు ఏం పెట్టుకుంటావో పెట్టుకో. ఆ యొక్క బీరువాలో ఆ బీరువాలో పెట్టింది తాళం కూడా నీ దగ్గర పెట్టుకో, నీ దగ్గర పెట్టుకో, భద్రంగా పెట్టుకో. ఆ తాళం నేను తీసుకొని ఆ బీరువాలో వస్తువు తీసుకొని నేను వెళ్ళిపోతా అని చెప్పాను. అరే నా దగ్గరకు తాళం తీసుకుని నేను నిద్రపోతుంటానా, ఎక్కడ తీసుకెళ్తావు చూస్తారా అని చెప్పాను. వాడు వాకిట్లో కూర్చున్నాడు. ఖచ్చితంగా ఆ ముళ్ళన్నీ ఒకే చోటకు వచ్చే సమయానికల్లా నేను వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాను. వాడి చేతిలో ఉన్నదంటే నేను తాకిన స్పర్శ కూడా వాడికి ఉండదు. నేను అట్లా టచ్ చేస్తే వాడి తాకిన స్పర్శ కూడా ఉండదు. తాళం తీసుకున్నా, ఆ బీరువాలో పెట్టిన ఉంగరం తీసుకున్నా, చేతికి పెట్టుకున్నా, తాళం వేసాను, వెళ్ళిపోయాను. సరే వెళ్ళిపోయిన తర్వాత
ఇప్పుడు తాకిన స్పర్శ అయితే ఉండదు కానీ తాళం తీసుకొని తాళం ఇలా గాల్లో వెళ్తుంది కదా, అది కూడా అదృశ్యం అయిపోద్దా?
కనపడిద్దిగా తాళం. కరెక్ట్గా టైం కూడా చెప్పాడు. ఇప్పుడు ఈ టైంకి తాళం ఆ చేతిలో పట్టుకుని ఎట్లా చేస్తాడో చూడాలి.
ఈ టైంకి తాళాన్ని గట్టి పట్టుకొని ఉండాలి కదా, చూడాలి. ప్లస్ బీరువా తాళం తీసినప్పుడు, బీరువా ఓపెన్ అవుతున్నప్పుడు కూడా ఆ బీరువా తలుపు అయితే ఓపెన్ అవుద్ది కదా,
పైగా ఇది జరిగితే ఊరు మొత్తం సెన్సేషన్ అవ్వాలి అసలు.
మామూలుగా కాదు అసలు.
సరే వెళ్ళిపోయిన తర్వాత ఇక వీడు వస్తాడు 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 చూస్తా ఉన్నాడు. చూశాడు, రాత్రికి అంటే పొద్దుకుంది అనమాట. పొద్దుకిన తర్వాత నేను మళ్ళీ ఆ గ్రామంలోకి వచ్చినప్పుడు చూశాడు, ఎలా వస్తానంటే ఏం రాలేదు, నీ చేత కాదు, ఎందుకు ఒకటే మాటలు చెబుతావు నువ్వు అని అని అంటే
పైగా ఇప్పుడు వాడు వచ్చే ముందు ఉందో చూసుకుంటాడుగా, బీరువా ఓపెన్ చేసి చూసుకోకుండానే ఈ దగ్గరికి వచ్చాడా రాలేదేంట్రని. నీ లాజిక్ మిస్ అయితే కట్టంరా ఆరోగ్యంగా, అనారోగ్యం వచ్చేలాగా ఉందిరా నాకు.
ఇట్లాంటివన్నీ చేస్తూ నేను అక్కడ ఏదో పని చేస్తున్నట్లుగా నేను ఒక మంచివాడిగా అనుకుంటున్నాను, మంచివాడిగా అనుకుంటున్నాను.
ఎలా మంచివాడిగా ఎలా అనుకుంటారు?
ఇప్పుడు వీడు దొంగతనం చేశాడు లేకపోతే మంత్రం వేసి ఉంగరం మాయం చేశాడు అని చెప్పి ఊరంతా చెప్తాడు కదా, వీడు మంచోడు ఎలా అవుతాడు?
చెప్తాడు.
పైగా ఆరు ఎకరాలు ఒక్కడే చేస్తున్నాడు వ్యవసాయం. వీడు ఇంకా ఈ చేతబడులను చెల్లంగి క్షుద్రపూజలు అన్నీ చేస్తా ఈ వ్యవసాయం ఎప్పుడు చేస్తున్నాడు అసలు?
ఇవన్నీ రాత్రిపూట కదా చేసుకునేది, చేతబడి చెల్లంగి ఇవంతా నైట్గా, పగలంతా వ్యవసాయం చేస్తాడు.
నేను రోజు ఊర్లోకి వచ్చి పోతుంటాను అనమాట. ఊర్లోకి వస్తున్నానంటే మా వీధిలోకి వచ్చాను అనుకో, చిన్నపిల్లలు ఆడుకుంటుంటారు. ఆడుకునే వాళ్ళు కూడా ఆ వీధిలో ఉండరు, పరిగెత్తుకుంటూ తల్లిదండ్రులకు వెళ్తుంటారు. అడుగులో వాడు వస్తాడు వస్తాడు.
ఇందాకే కదా మంచోడు అనుకుంటున్నారు అందరూ అన్నాడు, ఇప్పుడు మళ్ళీ పరిగెత్తుకుంటూ వెళ్తారు పిల్లలందరూ, వాళ్ళందరూ భయపడుతున్నారు అని చెప్తున్నాడు
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
బజార్లో కనీసం పిల్లలు కాదు కదా, కుక్కలు కూడా నాకు ఎదురు వెళ్తాను. నేను వెళ్తాను, నా పని నేను చేసుకుని వచ్చేస్తాను. అలాగే నేను వస్తున్నప్పుడు నాతో పాటు చదువుకున్న అమ్మాయి, నాతో చదువుకుంది, అమ్మాయి పేరు భారతి.
ఏ ఇదేదో ఇంట్రెస్టింగ్ ఉంది, ఏదో లవ్ స్టోరీ ఉందేంట్రా? ఆరోగ్యంగా మసాలా తక్కువైందిరా బాబు చెప్పరా నేను.
అమ్మాయికి పెళ్ళైంది, వస్తుంది. వస్తున్నప్పుడు ఇక వాళ్ళు ముసలి అక్కడ కూర్చుంటారు. అమ్మమ్మ వాడు వస్తున్నాడు, వాడు వస్తున్నాడు కాబట్టి వాడికి ఎదురు పోబాక కొంచెం పక్కకి వెళ్ళు అంటున్నాడు.
ఇదేంటి ఊరంతా మంచోడు అనుకుంటున్నారు అని అన్నాడు కదా, పిల్లలు చూసి పారిపోతున్నారు, పెద్దోళ్ళు చూసి ఆడికి ఎదురెళ్ళొద్దని చెప్తున్నారు.
అన్నాడు కదా.
ఒరే ఆరోగ్యంగా నువ్వు
అమ్మా
అరే అల్లుడు బూతులు మింగే మింగేశా.
అమ్మాయి ఏమంటే వాడు నా జోలికి వచ్చి నేను చెప్పుతూ కొట్టినాను. ఆ మాట నా చెవులు వినపడింది. నొప్పులు స్టార్ట్ అయింది అమ్మాయికి. మామూలుగా ప్రస్తుత దినాలేం కావు, గర్భిణీ స్త్రీయే, కానీ దినాలైతే కావు, నొప్పులు స్టార్ట్ అయింది. హాస్పిటల్ తీసుకెళ్తే హాస్పిటల్లో ఏ డాక్టర్ అయినా కానీ మా వాళ్ళైతే కాదు, బ్రతకడం కష్టము అని చెప్తున్నారు. వాళ్ళు ఏడుస్తా తీసుకెళ్తున్నారు. వాళ్ళ తల్లి వెళ్తా ఉంది కనుక అప్పుడు వాళ్ళ తల్లిని పిలిచి అడిగారు, అమ్మ ఏంటి అమ్మ ఎట్లుంది, ఏంటి పరిస్థితి అంటే, ఇంకేముందమ్మా నా కూతురు అయిపోయింది, నా కూతురు పని, ఇంకా కొద్ది క్షణాల్లో చనిపోద్ది అని చెప్తున్నారు. అమ్మమ్మ ఉదయం బాగానే వెళ్ళింది కదా, మరి ఏం జరిగింది అంటే పలానోడు ఎదురొచ్చాడు, మీ అమ్మ ఇట్లా అంది, వాడు ఏదైనా చేసి ఉంటాడేమో, ఒకసారి వాడు పోయి సాధించరాదా అని. ఇక నేరుగా పొలానికి వచ్చేసింది. వచ్చి కాళ్ళ మీద పడి ఏడుస్తుంది, అయ్యా నా కూతురు ఏదో తిట్టిందంట, క్షమించయ్యా, నేను క్షమాభిక్ష కోరుతున్నాను, నా బిడ్డ చావు బతుకులో ఉంది అని చెప్పి బ్రతలాడుతుంది అనమాట. బ్రతలాడుతుంటే నేను అంటున్నాను, అసలు మీ అమ్మాయికి నాకేం సంబంధం, అసలు ఆమెతో నాకేం పని, ఆమెకేం జరిగితే నా కాడికి వచ్చి ఏడుస్తున్నావు ఏంటి అని అంటే, లేదు లేదయ్యా నేను
పదమూడేళ్ల వయసులో ఇవన్నీ
సరే వచ్చి ఒక ఆరు నెలలు అయింది అనుకుందాం, పద్నాలుగు వచ్చి ఉంటాయి, పదమూడున్నర పద్నాలుగు.
పదమూడున్నర పద్నాలుగేళ్ల బుడ్డోడిని వీళ్ళందరూ గజగజ వణికిపోతున్నారు. వీడు ఊరి చివరి పాకేసుకుని వ్యవసాయం చేస్తున్నాడు.
అసలు అలాంటి టైంలో ఇలాంటి వాడు ఒకడు ఉన్నాడు, ముందు పోలీస్ కంప్లైంట్ ఇస్తారు, వాడిని పట్టుకుంటారు, పళ్ళు పీకేస్తారు.
ముందు ఎరగొ ఎరగొట్టేస్తారు ఫస్ట్. వీడేదో మంత్రాలు చేతబడిలో చేస్తున్నాడు అని డౌట్ వచ్చినా కానీ ఊరు చివర అంటున్నాడు, వీడి వల్ల పిల్లలకి లేకపోతే ఎవరికైనా ప్రమాదం అంటే ముందు ఎరగొట్టేస్తారు కదండి.
అవును,
లేదు లేదయ్యా నేను తిట్టిందంట, అక్కడ ఉన్న ఊర్లో వాళ్ళు చెప్తున్నారు అని చెప్పి నా కాళ్ళు పట్టుకుంది, చేతులు పట్టుకుని బతిలాడుతుంది. సరే కొద్ది సమయం అయిన తర్వాత నేను అన్నాను, మీ అమ్మాయి చాలా బాగానే ఉంది కదా అని అన్నాను. చాలా బాగుందంటే ఎట్లా పట్టు బాగా వాపు వచ్చేసింది, బిడ్డ పూర్తిగా లోపల ఉండలేదు, బయట లేదు, కొంచెం బయటకు వచ్చేలా ఉన్నాయి, బిడ్డ చూస్తే కనబడుతున్నాడు, ఇట్లా వాళ్ళు చూసే వాళ్ళకి కనబడుతుంది కానీ ఆమెకి ఏం కాదు. అలాగే చేసేటట్లుగా, అలాంటి ఇబ్బంది పెట్టేటట్టుగా ఆ శరీరం మీద అలాంటి బంధక మరి శక్తిని ఉపయోగించి ఆమె నివేదించడానికి మాత్రమే తను ఉపయోగిస్తూ వచ్చాను.
అసలు పేరు తెలిస్తే చాలంటే ఏమైనా చేసేయచ్చండి.
ఇప్పుడు నరేంద్ర మోదీ కోసం చేసేయచ్చు. నరేంద్ర మోదీ మీద ప్లాన్ చేయడానికి చాలామంది లక్షల కోట్లు కుమ్మరించడం ఉన్నారు కదా. మరి
ఆయన డబ్బు కావాలన్నాడు కదా, వెళ్ళిపోయి దొంగతనం చేసే బదులు పేరు తెలిస్తే ముగ్గేసుకొని కూర్చొని అతను వచ్చి నాకు డబ్బు ఇచ్చేలాగా వశీకరణం చేసుకోవచ్చు కదా.
పెద్ద కోటీశ్వరుని పిలిపించవచ్చు అసలు. గజేతగాడు కాలంలో పడి చచ్చాడంటే అట్లా ఉంది వీడు చెప్పేది.
ఈమె వచ్చేసింది, చెప్పాను మీ అమ్మాయి బాగానే ఉంది పోను, తీసుకెస్తా ఉంది, వెళ్ళిపో మీ అమ్మాయి బాగానే ఉంది, నువ్వు కూడా నాతో ఉంది, నేను రాను, మీ అమ్మాయి బాగానే ఉంది ఇంటికి వెళ్ళు, బాగలేకపోతే నాకు వచ్చాడు కానీ ఇంటికి వెళ్ళగానే ఆమె లేచి మామూలు కూర్చుంది.
ఇది కూడా బైబిల్లోదే.
బైబిల్లోదా? ఎక్కడుంది?
యేసు దగ్గరికి ఒక కనాను స్త్రీ వచ్చి, దావీదు కుమారుడా నువ్వు మహిమలు చేస్తున్నావు కదా, నా కుమార్తె దెయ్యం బట్టి రకరకాలుగా ప్రవర్తిస్తూ ఉంది, వింత వింతగా బాగా బాధపడుతూ ఉంది, వచ్చి ఆమెను రక్షించు అని చెప్పి అడిగిద్ది అనమాట. సరే నీ విశ్వాసం గొప్పది, ఈ క్షణమందే నీ కుమార్తె స్వస్థత పొందుతుంది అని చెప్పి మిరాకిల్ చేసేస్తాడు.
ఇప్పుడు అదే ఇది.
సేమ్ అదే స్టోరీ.
అయ్యో నేను అసలు వీడియో చూసినప్పుడు నాకు ఆ సెన్స్ లేదు, ఏ ఏ చెప్తున్నాడు, చెప్పిన దాంట్లో నుంచి ఇవన్నీ లాజికల్గా లేవు కదా అని ఆలోచిస్తున్నాను తప్ప
అసలు వీడు చెప్పిన క్షుద్ర పూజలు శాతబడులు ఇవన్నీ కూడా ఏసుకే యాప్ట్ అవుతున్నాయి.
వీటన్నిటిని తీసుకొచ్చి హిందూ దేవుళ్ళకి ఆపాదించుకుంటూ చెప్తున్నాడు.
ఇదంతా హిందుత్వంలో ఉందని చెప్తున్నారు, మొత్తం బైబిల్లో ఉన్నాయి ఇవన్నీ. అసలు అట్లా ఉంటుంది మరి పాస్టర్లతోని.
అలాంటి యొక్క భయంకరమైన స్థితిలో జీవితాలతో ఆడుకుంటూ మొదలుపెట్టాను.
వీడు అరుంధతి సినిమాలో పశుపతి కంటే ఎక్కువ చేస్తున్నాడు అసలు. పశుపతి కూడా నీ చేయలే అసలు.
అవును, ఫస్ట్ ఫస్ట్ ఒక ఆవిడ మీదనే పగబెట్టాడు, ఈ రూళ్ళు అందరి మీద పట్టాడు.
అసలు ఇదే కనుక నిజమైతే పిల్ల తల్లి వచ్చి బతిమలాడింది, వెంటనే బాగుపడింది అంటే ప్రయోగం చేసింది వీడని ఒప్పుకున్నట్లే.
అవును, అసలు ఆ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తారు కదా, పోలీసులకు అప్పచెప్పాలి కదా.
ఊరంతా తెలిసిపోయేది, వీడిని సాగుకొట్టేవాళ్ళు అసలు.
అవును.
నాకు చేతగానిది మరి చేయలేదంటూ ఏమీ లేదు. ఇలాగ నేను ఉంటున్నా. ఇలా చేస్తున్నప్పుడు మరి
కింద టైటిల్ చూడండి, మహామాంత్రికుడు. మహామాంత్రికుడు అంటాడు బ్రో ఆరోగ్యంగా అద్భుత సాక్ష్యం. బ్రో బ్రో అంటే బ్రోకరా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అమరపురం నుంచి ఆశీర్వాదం బ్రదర్ వచ్చాడు. నువ్వు ఆ యస్పాదం బామర్ది కదా అన్నాడు. అవునన్నా. ఏది నువ్వు కన్నడమే మంత్రాలు నేర్చుకుని నువ్వేనా అన్నాడు. అవునన్నా. నీకు అన్ని మంత్రాలు వచ్చా అన్నాడు. వచ్చానా. అదేది మా ఊర్లో శివాలయంలో ఏదో గొప్ప నిధులు ఉన్నాయి అంటున్నారు, అట్లాంటి ఏదైనా చేయగలవా చూడగలవా అన్నాడు. చూస్తానన్నా. అటైతే చూసి ఏదో చెప్పాను ఆయన, రోజు కారు తిరుగుతా ఉండి మా ఊర్లో అని అన్నాడు. సరే కూర్చో అక్కడ చెప్పు, నా పూజ కార్యక్రమం అయినాక చెప్తానన్నా. సరే ఆ తర్వాత కూర్చున్న తర్వాత ఇక్కడేం చెప్పాను, మా ఊరికి నాతోటి అక్కడికి వచ్చి చూసి ఎక్కడ ఉండే గుప్త నిధులు అని చెప్తే నీకు సగం నాకు సగం అన్నాడు.
గుప్త నిధులు ఎక్కడ ఉన్నాయో అని నేను అక్కడికి వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు, ఇక్కడ ఉండే చెప్తాను కన్నా. అక్కడ కూర్చున్నా, అంజలి చూసా. ఆ ఊరు శివాలయంలో గజస్తంభానికి ఎదురుగా రెండు అడుగుల దూరంలో రెండు అడుగుల లోతులో ఒక ఇత్తడి పెట్టు ఉంది. ఆ ఇత్తడి పెట్టెలో మరి డైమండ్స్ ఉన్నాయి. అది గుడి కట్టు, గుడి కట్టు దాని మీద ఒక మంత్ర ప్రయోగాన్ని ప్రయోగించి పెట్టింది అని చెప్పాను. చెప్పిన తర్వాత అయితే అది ఎప్పుడు తీసిస్తావా అన్నాడు. అమావాస్య ఆదివారం తీస్తానన్నా.
ఏ అమావాస్య ఆదివారం వచ్చేసింది మళ్ళీ.
మళ్ళీ మళ్ళీ వచ్చింది.
అంటే బాగా గ్యాప్ వచ్చింది కదా,
సంవత్సరాల్లో ఏంది అమావాస్యలు ఆదివారాలు వస్తాయి.
అంటే బాగా గ్యాప్ వచ్చింది కదా, మళ్ళీ అమావాస్య ఆదివారం వచ్చింది.
ఓకే,
అక్కడిక్కడ అయినా ఎంత గ్యాప్ వచ్చింది? మహా అయితే మూడు నాలుగు నెలలు వచ్చిందా.
నాలుగు నెలలు ఆరు నెలలు గ్యాప్, ఆరు నెలలకి వచ్చేస్తుంది అమావాస్య ఆదివారం. సంవత్సరం ఒకటే వస్తుంది అనుకోండి.
పైగా ఇప్పుడు వీడు పంట వేసాడు కదా, ఆ పంట ఏమైందో నాకు తెలియట్లా.
పొలానికి వెళ్ళొచ్చి పొలం పని చేసుకొని సాయంత్రం వచ్చి స్నానం చేసి పూజలో కూర్చున్నా అన్నాడు. పొలానికి వెళ్ళాడంతే, ఏం చేశాడో తెలియదు. వెళ్ళొచ్చాను.
ఆరు ఎకరాల పొలంలో వీడు ఒక్కడు ఏం గెలుకుతున్నాడు అసలు?
ఇప్పుడు వాడి దగ్గర కూలోళ్ళు వచ్చి కూడా పని చేయాలంటే కష్టం కదా, భయపడతారు కదా.
ఎవరు వస్తారు అసలు? కూలోళ్ళు వస్తున్నారు, పని చేపిస్తున్నారు అని కూడా చెప్పట్లేదు వీడు.
అవును,
ఖర్చు ఉండదు, అది కూడా నేను చూసుకుంటానంటే, లేదు పూజ ఖర్చు నేను తెస్తాను, అది వచ్చి నువ్వు తీయి, వచ్చింది చెరిసగం తీసుకుందాము అన్నాడు. సరే అనుకున్నా.
కాదు అసలు వీడికి ఎక్కడుందో తెలిసినప్పుడు వీడి తీసుకోవచ్చు కదా, మొత్తం చెరిసగమైంది.
చేసాక అసలు ఇదే కాదు, ఇంకెక్కడెక్కడ గుప్త నిధులు ఉన్నాయో కూడా చూసుకోవచ్చు కదా. అంజనం వేసేసి తెలిసిపోతుంది ఆయనకి.
అప్పుడు ఆడి ఆ సహాయం వీడికి ఎందుకు అవసరం అసలు?
అవును, మరి ఇందాక డబ్బు కావాలి అని అన్నాడు కదా, అప్పుడే గుప్త నిధులు ఎక్కడ ఉన్నాయో అంజనం వేసుకోవచ్చుగా.
చూసుకోవచ్చు కదా, మేనమామ ఇంట్లో దొంగతనం చేయడం ఎందుకు?
అడుగుతున్నాం.
ఈ వ్యక్తి రాలా, అమావాస్య వచ్చింది రాలా, నా కాడికి వచ్చి మళ్ళీ కలవలా, మాట్లాడాలా. ఎందుకంటే ఇంకొక వ్యక్తిని కలిశాడు, కడప జిల్లాలో ఒక మాంత్రికుడు కలిశాడు. ఆ మాంత్రికుడు ఏమన్నాడు, నాకేం వాటలొద్దు, పదివేల పదహారు కానీ ఇచ్చావంటే ఖచ్చితంగా పాయింట్ చూపి నీకు తెలుసు కదా, నీకు చెప్పారంటావు కదా, ఆ స్థలానికి వెళ్దాం, నేను తవ్వి తీసిస్తాను. సరే మొత్తానికి అమావాస్య ఆదివారం వచ్చింది. అదే ముహూర్తానికి ఆ మంత్రిగాన్ని తీసుకుని పోయి అక్కడ తవ్వుతున్నారు వాడు. నేను పూజలు కూర్చొని రాలేదు కనుక ఇది ఏమైనా తీసుంటారేమన్నా దాంతో దాన్ని అంటే చూసినప్పుడు వీళ్ళు తవ్వడం ప్రారంభించారు. తవ్వడం ప్రారంభించినప్పుడు ఇక కొద్దిగా తవ్వితే ఆ బాక్స్ వచ్చింది. కానీ ఆ బాక్స్ కానీ వాళ్ళు పట్టుకుంటే మాత్రం చచ్చిపోతారు.
అసలు ఇక్కడ కూర్చొని ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతుందో చూడగలిగే అంత పవర్ ఉంది ఆయనకి. అసలు మామూలు శక్తి కాదు అసలు, ఏసుకి కానీ ఎవరికి లేవని శక్తులు.
యేసుకు కాదు అసలు యెహోవాకు కూడా లేదు, బైబిల్ దేవుడు యెహోవాకు కూడా ఎంత పవర్స్ లేవు.
అంజనం వేయటం యెహోవాకి రాదేమో.
ఈడు యెహోవాకి నేర్పించాలి అంజలి వేయటం.
అయితే ఈ లెక్కన యెహోవాకి రాని విద్యలన్నీ క్షుద్ర పూజల్లో ఉన్నప్పుడు క్షుద్ర పూజలే చాలా గొప్పవి యెహోవా కన్నా.
అవును మరి, అందుకే వీడు యేసు కన్నా యెహోవా కన్నా వీడే పవర్ఫుల్ అసలు. ఇప్పుడు వీడే బైబిల్ దేవుడు, ఆరోగ్యంగాడే బైబిల్ దేవుడు.
అది అనుకునే విధానం దాన్ని తెలుసుకోకుండా తవ్వుతున్నారు అనమాట. సరే మొత్తానికి తవ్వుతా ఉన్నారు. నేను పూజలు కూర్చున్నా, నా దగ్గర నుంచి కొన్ని శక్తులు పంపించా, మీరు వెళ్ళండి, వాళ్ళు తవ్వుతూనే ఉంటారు, వాళ్ళు అటు తిరిగి వచ్చే లోపల ఆ బాక్స్ తీసుకుని వచ్చేసాను. సరే మొత్తానికి తవ్వారు, అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది.
ఆ నిధులు ఎక్కడ ఉన్నాయో తెలుసు, ఇంకొకటి సహాయం అవసరం లేకుండా ఈడే శక్తులను పంపిస్తే ఆ నిధులు తీసుకొచ్చేస్తాయి. మరి అసలు వాడితో ఎందుకు అగ్రిమెంట్ చేసుకుని ఎందుకు డీల్ కుదుర్చుకున్నాడు వీడు, నీకు సగం నాకు సగం అని?
అసలు అలాంటి ఇంకెక్కడెక్కడ ఉన్నాయో కూడా నాకు తెలిసిపోతాయి కదా, వాటన్నింటినీ తెచ్చి తెప్పించేసుకోవచ్చు కదా.
మళ్ళీ వీడు డబ్బుల కోసం వ్యవసాయం చేయాల్సిన అవసరం ఏముంది, దొంగతనం చేయాల్సిన అవసరం ఏముంది?
ఆ లోపు వాళ్ళు తవ్వారు, ఆ మట్టి తీసేసి వెనక్కి తిరిగి చూసినప్పటికల్లా ఆ బాక్స్ లేదు. ఈ బాక్స్ తీసిన అలా ఉంది, ఇక్కడ బాక్స్ తీసిన అలా ఉంది, కానీ బాక్స్ మాత్రం లేదు. ఇక వాళ్ళు చూసుకుని ఇప్పుడే మట్టి తీసి అంత సదరంగా వచ్చింది, ఇది ఇంత గుట్ట పడిపోయింది, ఇక్కడ ఉన్నది ఒక వస్తువు ఏమైంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నప్పుడు అప్పుడు అన్నారు, ఇంకెవరుంటాడు, వాడే తీసుకుంటాడు.
ఇది ఎట్లా ఉందంటే అతడు సినిమాలో బ్యాగ్ ఇచ్చి పంపిస్తాడు కదా, కోటి రూపాయలు కోట శ్రీనివాసరావు ఇచ్చి,
బ్యాగుందా?
ఉంది సార్, కానీ డబ్బులు లేవు సార్.
రౌడీ బ్యాగ్ చూసి కోట శ్రీనివాసరావు గారికి ఫోన్ చేసి, సార్
ఇంకా ఏంట్రా?
బ్యాగ్ బాగా చిరిగిపోయింది సార్.
నువ్వేం టెన్షన్ పడకు నాన్న, జాగ్రత్తగా తీసుకొచ్చేయి, కలిసి కొట్టించుకుందాం.
ఈడు సినిమాలన్నీ చూసొచ్చాడు, బైబిల్లో కథలు కొన్ని, సినిమాలు, కాళిదాసు కవిత్వం కొంత, నా పైత్యం కొంత అన్నట్లుగా తయారైంది ఈడు.
సినిమాల్లో కథలు కొన్ని, బైబిల్ స్టోరీస్ కొంత, ఆడి పైత్యం కొంత కలిపాడు.
వాడు అక్కడ ఉండే ఇక్కడ ఉందని చూసాడు, వాడు తీసుకెళ్ళి ఉంటాడా? కాబట్టి ఎవడు వాడు అంటే ఇంకెవరు పని మీద ఉన్నప్పుడు వాడే తీసుకెళ్ళి ఉంటాడు అని అనుకున్నాడు. నేరుగా పట్టుకొని వచ్చిన ఆ బాక్స్ని తీసుకొచ్చి నా దగ్గర తీసుకొచ్చి నేనేం చెప్పాను, నేరుగా మా తాతయ్య ఇంటి కాడ మా తాతయ్య మంచం ఎక్కడ ఉందో అక్కడ తీసుకెళ్ళి పెట్టమని చెప్పాను.
అసలు నిజంగా ఇవి క్షుద్ర పూజలా ఏంటి అనేది పక్కన పెట్టేస్తే, నిజంగా ఎంత శక్తి ఈ రోజుల్లో ఈ కలియుగంలో ఉంటే వాడే దేవుడు అసలు.
అవును.
అసలు కొంచెం ముందుకెళ్తే మా ఏసు ఎప్పుడు వస్తాడు అసలు, ఆయన వస్తే కదా మజా, ఏసు ఎప్పుడు వస్తాడు ఆరోగ్యంగా.
మా మా తాతయ్య ఇంటి ముందు యాప చెట్టు ఉంటే వరుసగా యాప చెట్టు ఉంటే యాప చెట్టుకు పోయేటప్పుడు ఆ యాప చెట్టు తగిలి అనమాట. యాప చెట్టు తగలగానే అప్పటికప్పుడు ఎండిపోయింది ఆ యాప చెట్టు.
చూసారా,
మళ్ళీ బైబిల్లో స్టోరీ గుర్తొచ్చింది.
బైబిల్లో ఏసు చెట్టు తగలబెట్టాడు కదా,
ఆ!
ఏసు చెట్టు మాడిపోలా?
అవును. అదేనా?
అదే.
బైబిల్లో కొన్ని తీసుకొని, అలాగే సినిమాలోంచి కొన్ని తీసుకొని,
పైగా ఇప్పుడు ఈ స్టోరీని కూడా వీడు ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాడంటే అసలు ఎంత ప్రాక్టీస్ అయ్యి ఉంటాడు ఇంటి దగ్గర వీడు.
ఇ- ఇదే స్టోరీని ఎన్నోసార్లు చెప్పుంటాడు నాకు తెలిసి.
చెప్పి చెప్పి అలా ఇప్పుడు రిప్కాని టేప్ రికార్డ్ ఆన్ చేయగానే మొత్తం చెప్పేసింది ఎక్కడెక్కడ.
ఆ, అంతే, అసలు ఆపకుండా నాన్ స్టాప్గా నేను ఎలా చెప్తాను చూడండి అంటే ఇతను కూడా మూడున్నర గంటలు అలా చెప్తాడు అంతే.
మరి ఈ వీడియోని కూడా ఎక్కడితో ఆపుదాం అంటే నెక్స్ట్
అదేంటి వీడియోని అలా ఆపేస్తే ఆకాశంలో దయ్యాలు ఉన్నాయి, గాల్లో వస్తున్నాయి, బాక్స్ పట్టుకొని చెట్టుకి తగిలాయి, చెట్టు మాడిపోయింది. అట్లా అలా ఆపేస్తే ఎన్ని రోజులు ఆగుతాయి అక్కడ?
అందుకే అక్కడే ఆపాలి. ఆకాశంలో దెయ్యాల ప్రయాణంలో మాడిపోయిన చెట్లు, ఆ తర్వాత ఆరోగ్యం ఏం ప్లాన్ చేశాడు, పార్ట్ త్రీలో చూద్దాం. Stay tune to Shivashakti.